అంటే మనిషికి పుట్టుకతో కొన్ని గిఫ్ట్స్ వస్తాయి. ఒక స్వరపేటిక కావచ్చు, లేకపోతే హైట్ కావచ్చు, ఒడుపు, ఎజిలిటీ, ఇవి బై బర్త్ వస్తాయి. ఒక రకమైన ముఖ కవళికలు. ఇప్పుడు ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు. ఆ ముఖ కవళికలు చూసి అతను ఏమాత్రం గర్వంగా ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే ఆ ముఖ కవళికలు తను క్రియేట్ చేసుకోలే కదా. పొద్దున్నే తను ఇట్లా ముక్కు గుంజుకొని ఇట్లా కళ్ళు ఇట్లా అనుకొని తను క్రియేట్ చేసుకోలే, చపాతి పిండిని ఆర్గనైజ్ చేసినట్టు. అది ఆల్రెడీ డిఎన్ఏలో ఉంది. సో అందులో తన ప్రమేయం ఏం లేదు, జీరో. ఒకవేళ ఒక వ్యక్తి తను అందంగా ఉన్నట్టు గర్వంగా ఫీల్ అయితే అది ఇగ్నోరెన్స్కి పరాకాష్ట అన్నట్టు. సో ఏం చేయాలి మనిషి అంటే, ఈ అందం అనేది నాకు సంక్రమించిందంతే, నేను క్రియేట్ చేసుకోలే, ఇది నాకు సంబంధించింది కాదు. నేను క్రియేట్ చేస్తేనే కదా నాకు ఈగో ఉండేది. ఒక వ్యక్తి తన అందాన్ని చ తాను చూసి మురిసిపోయినప్పుడు, తన అందాన్ని చూసి గర్వపడ్డప్పుడు, ఎవరైనా తన అందాన్ని పొగుడుతున్నప్పుడు మురిసిపోతే there is some problem. ఎందుకంటే ఏదో ఒకరోజు అందం పోతుంది. మరి ఇప్పుడు ఒక వ్యక్తి యవ్వనంలో ఒక అమ్మాయి ఉంది, అందరూ ఆ అమ్మాయిని పొగుడుతున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ పొగడతలకి లోనైంది, మర్చిపోయింది, అవి నా అవి నాకు సంక్రమించినాయి, నా ప్రమేయం లేకుండా అన్న ఒక ట్రుత్ని మర్చిపోయింది ఆవిడ. మర్చిపోయి ఈ అందం నేను క్రియేట్ చేసుకున్నదే అనుకున్నది పాపం. ఆమె ఏం చేస్తుందయ్యా అంటే జస్ట్ ఆ అందాన్ని తృణీకరించి దాని మీద మేకప్ వేస్తుంది. అంటే తను సహజంగా ఉంటే న్యాచురల్గా ఉండను, సహజంగా ఉంటే నాలో అందం లేదు అని అనుకొని దాన్ని మళ్ళీ తను జస్ట్ మేకప్ చేస్తుంది అంతే. సో జనాలకు కనిపిస్తున్నది ఏంది? తనకున్న ఆ న్యాచురల్ నేచర్ గివెన్ ఆ బ్యూటీ, దాంతోపాటు దీన్ని ఈమె ఈగోతో డెకరేట్ చేస్తుంది. సో ఈమె డెకరేట్ చేయడం వల్లనే ఆ నేచర్ ఇచ్చిన ఆ గిఫ్ట్, ఆ బ్యూటీ ఏదైతే ఉందో హైలైట్ అవుతుందని నమ్మడం వల్ల ఒక ఇల్యూజన్ క్రియేట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఆమెను వంద మంది మెచ్చుకుంటారు, ఒక హీరోని వంద మంది మెచ్చుకుంటారు. దానికి కారణం తెలివి ఉందని కాదు, అందం ఉందని. ఐన్స్టీన్ని మెచ్చుకునేవాడు అందంగా ఉండడని మెచ్చుకోడు, తెలివి ఉందని మెచ్చుకుంటారు. సో మన యొక్క ఆరాధనలో, మన అడ్మిరేషన్లో మనం ఒకరిని చూసి ఫాలో అయినప్పుడు ఖచ్చితంగా ఈ మూడు ఆస్పెక్ట్స్లో మనిషి ఫాలో అవుతున్నాడు. ఒకటి, అందాన్ని చూసి ఫాలో అవుతున్నాడు, అంటే బాడీని చూసి ఫాలో అవుతున్నాడు. ఈ కేటగిరీలోకి సినిమా స్టార్లు అందరూ వస్తారు, మోడల్స్ వస్తారు.
ఇప్పుడు మధు సాప్రే అనే మోడల్ ఉంది, ఆమె కండోమ్ యాడ్లో యాక్ట్ చేసింది. ఆమె ఎవరు, ఆమెకు ఎంత తెలివి ఉంది అనేది ఇర్రెలవెంట్ ఈ మానవ సమాజానికి. లేదా అభిషేక్ బచ్చన్ సినిమాలో యాక్ట్ చేశాడు, అరే ఏం చేశాడు యాక్టింగ్ అంటారు అంతే. ఎందుకంటే బేసికల్గా అదంతా వేరే వాళ్ళ నుంచి వచ్చింది. ఎవరో స్క్రిప్ట్ రాశారు, ఎవరో ఇలా చేయమని చెప్పారు, దానికి ఆ సన్నివేశం అందంగా ఎఫెక్టివ్గా కనపడడానికి ఎందరెందరో టెక్నీషియన్స్ పనిచేశారు. It's a collective effort. కానీ ఓవరాల్గా ఒక మనిషి అడ్మైర్ చేస్తున్నది ఏంది? అభిషేక్ బచ్చన్ అనే వ్యక్తి యొక్క బాడీని. అదే అభిషేక్ బచ్చన్ ఎంత బాగా యాక్ట్ చేసినా వాడు ఓన్లీ త్రీ ఫీట్ ఫూట్ ఉన్నాడు, త్రీ ఫీట్ ఎత్తున్నాడు అనుకో, ఎవడు కేర్ చేస్తాడు, ఎవడు కేర్ చేయడు. సో సమ్హౌ ఎక్కువ మంది బాడీని లైక్ చేస్తున్నారు. అందుకే సినిమా హీరోలకు అంత ఫ్యాన్ ఫాలోయింగ్. జిడ్డు కృష్ణమూర్తి లాంటి ఫిలాసఫర్ని, రమణ మహర్షి లాంటి ఒక గ్రేటెస్ట్ పర్సన్ని, నీమ్ కరోలి బాబా లాంటి ఒక గ్రేటెస్ట్ పర్సన్ని ఇంటర్నెట్లో వంద మంది సెర్చ్ చేస్తే ఒక సన్నీ లియోన్ని, ఒక ఐశ్వర్య రాయిని, ఒక సమంతాని, లేకపోతే ఒక కత్రినా కైఫ్ని కొన్ని కోట్ల కోట్ల మంది సెర్చ్ చేశారు. అంటే ఈ జనాలకి ఏది అవసరం అనేది ఇక్కడ ఖచ్చితంగా డిఫైన్ అవుతుంది. ఒక దగ్గర జిడ్డు కృష్ణమూర్తి టాక్ పెట్టారు, ఆయన నిజంగా ట్రుత్ చెప్తున్నాడు, లైఫ్ అంటే ఏందో చెప్తున్నాడు. మీరు ఈ విషయంలోకి ఎంక్వైరీ చేస్తే, ఈ విషయంలోకి తొంగి చూస్తే మీ జీవితం ఎంత ఆనందమయమవుతుందో చెప్తున్నాడు. ఒక భ్రమల నుంచి, భ్రాంతుల నుంచి బయటపడమని చెప్తున్నాడు. అక్కడ సభ దానికి జస్ట్ ఇటుపక్క ఒక ఒక బ్యూటిఫుల్ డ్యాన్సరు క్యాబరే డ్యాన్స్ చేస్తుంది అనుకోండి సినిమా పాటకి, జనాలు ఎక్కడికి పోతారంటే ఈ డ్యాన్స్ దగ్గరికి పోతారు. ఎందుకంటే ఇప్పుడు కృష్ణమూర్తి చెప్పింది విని అర్థం చేసుకుని ఆచరించి అది అనుభవించడా లేవు, నేను ఉంటానో పోతానో, ఇప్పుడైతే తాత్కాలికంగా ఇమ్మీడియట్గా ఆనందం దొరుకుతుంది కదా. సో మనిషికి ఉన్న సైకాలజీ ఏంటంటే ఫస్ట్ అతను బాడీని అడ్మైర్ చేస్తున్నాడు. వందలో తొంభై తొమ్మిది మంది. ఆ బాడీ అంటే ఏంది? వాళ్ళు అడ్మైర్ చేసే బాడీ అది వాళ్ళ సొంతం కాదు. ఐశ్వర్యరాయ్ బాడీని ఇష్టపడేవాడు గుర్తించాల్సింది ఐశ్వర్యరాయ్ శరీరం ఐశ్వర్యరాయ్ది కాదు, అది ప్రకృతి తన ద్వారా తనకు సంక్రమించినటువంటి ఒక ఆస్తి, ప్రాపర్టీ. దాన్ని చూసి ఆమె మురిసిపోక్కర్లేదు, దాన్ని చూసి నువ్వు మురిసిపోక్కర్లేదు. రెండోది, అటువంటి అందాన్ని చూసి నువ్వు మురిసిపోతున్నావు అంటే నీ యొక్క అందాన్ని నువ్వు తృణీకరించుకుంటున్నట్టే కదా. నీ ఇంట్లో ఒక అక్క ఉంది, నీ ఇంట్లో ఒక మదర్ ఉంది, అంటే వాళ్ళకి అందం లేదని చెప్తున్నావు కదా లిటరల్లీ. ఇప్పుడు చాలామంది నాకు మహేష్ బాబు అంటే ఇష్టం అని అమ్మాయిలు చెప్తారు, వాళ్ళ వాట్సాప్ డీపీలో పెట్టుకుంటారు. అసలు ఎందుకు ఇష్టమో ఖచ్చితంగా డిఫైన్ చేయమను, చేయడం కష్టం అయిపోతుంది. నేను ఒకసారి ఒక కాంటెక్స్ట్లో చెప్పాను. ఒక ఇంట్లో నేను ఉన్నప్పుడు ఆ ఇంట్లో వాళ్ళంతా సినిమా గురించి డిస్కస్ చేస్తున్నారు.
అందులో ఒక పెద్ద ఆయన ఏమన్నా, I love Raj Raj Kapoor, నాకు రాజ్ కపూర్ ఇష్టం, తర్వాత నాకు నర్గీస్ ఇష్టం. ఏ అసలు నేను చాలా వాళ్ళని అడ్మైర్ చేస్తాను, నేను ఆరాధిస్తా వాళ్ళని, నా వాళ్ళ అక్కడ పిచ్చ ఫ్యాన్ నేను అన్నాడు. ఆ తర్వాత ఇంకొక లేడీ అన్నది నాకు షారుఖ్ ఖాన్ అంటే ఇష్టం, ఇంకెవరో అందరు నాకు కత్రినా కైఫ్ అంటే ఇష్టం. నేను అన్నాను నాకు రాధిక అంటే ఇష్టం. అంటే రాధిక అంటే ఎవరు, తమిళ యాక్టర్ కాదు, మా ఇంటి గల్లీలో ఉంటుంది ఒక అమ్మాయి, ఆమెకు ఆల్రెడీ పెళ్ళయింది, ఆమెకు ఇద్దరు పిల్లలు, ఆమె అంటే ఇష్టం నాకు. అందరు అఫెండ్ అయ్యారు. నేనన్నా షారుఖ్ ఖాన్ నువ్వు ఇష్టం అని చెప్తే ఎవడు అఫెండ్ కాలే, లేకపోతే రాజ్ రాజ్ కపూర్ని ఇష్టం ఇష్టపడుతున్నాను ఒక లేడీ చెప్తే ఎవరు అఫెండ్ కాలేదు. నేను మా పక్కింటి అమ్మాయిలో ఉన్న ఒక గృహిణిని నేను ఇష్టపడుతున్నా అంటే మీకు ఎందుకు కోపం వస్తుంది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళది ఇష్టమే, నాది ఇష్టమే కదా. ఒక ఇంట్లో ఉన్న ఒక వ్యక్తి సినిమా స్టార్ని ఇష్టపడుతున్నా అని ఒక ఒక యువతి చెప్తే వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ ఫీల్ గారు. అదే పాలు పోసే అబ్బాయిని ఇష్టపడుతున్నట్టే గొడవ అయిపోతాయి. <laughs> ఇది ఎంత పిచ్చి సమాజం అసలు. బ్యూటిఫుల్ డ్రెస్సులు కోట్లు వేసుకొని మూర్ఖులు తిరుగుతున్నారు అసలు రోడ్ల మీద. అంటే వాళ్ళు చెప్పేదానికి వాళ్ళు చేసేదానికి ఏం పొంతన ఉండదు. సో ఈ బాడీని చూసి అడ్మైర్ అయ్యే బ్యాచ్ ఒక తొంభై శాతం. నెక్స్ట్ బాడీని కాకుండా కొందరు మైండ్ని అడ్మైర్ చేస్తారు. ఎగ్జాంపుల్, చిత్ర అద్భుతంగా పాడుతుంది, చిత్ర శరీరాన్ని చూసి ఎవరు లైక్ చేయరు, చిత్ర గొంతును లైక్ చేస్తారు. చిత్ర యొక్క ఆ యొక్క సంగీతం ఆ క్వాలిటీని అందరు ఇష్టపడతారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ యొక్క సైన్స్ని ఇష్టపడతారు, ఇంటెలిజెన్స్ని ఇష్టపడతారు. ఒక సోక్రటీస్ యొక్క తత్వాన్ని ఇష్టపడతారు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ యొక్క తత్వాన్ని ఇష్టపడతారు. లేకపోతే ఒక రమణ మహర్షి తత్వాన్ని ఇష్టపడతారు. ఒక భాష్యకారుడు వేమన ఉన్నాడు, వేమన నగ్నంగా ఉంటాడు, ఎవరు ఇష్టపడతారు? ఎవరు ఇష్టపడరు. బా ఏం రొమాంటిక్ ఉన్నాడు వేమన అని నాకు తెలిసి ఎవడు అన్నాడు. అక్కడ శరీరం సెకండరీ అయిపోయి ఆ వ్యక్తి యొక్క జ్ఞానం, ఇంటెలిజెన్స్కి ప్రాధాన్యత ఉంది. శరీరాన్ని ఎవరైతే లైక్ చేస్తున్నారో వాళ్ళ కొంతకాలం తర్వాత ఆ శరీరం అంటే ఆసక్తి పోతుంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో షారుఖ్ ఖాన్ ముసలిగా అయిపోతాడు, వీడు తట్టుకోలేకపోతాడు. వీడు కూడా ముసలి అయిపోయాడు, అది వేరే సంగతి. అప్పట్లో భలే ఉంటే అంటాడు, కానీ ఇప్పుడు కూడా షారుఖ్ ఖాన్ బాగున్నాడు అని చెప్పే గట్స్ వాడుకుండదు. ఎందుకంటే వాడు దేన్ని చూసి అడ్మైర్ అయ్యిండో అది సంకనాగిపోయింది ఇప్పుడు. కానీ ఇంటెలిజెన్స్ అనేది ఒక వ్యక్తి ఎంత ముసలిగైనా వాడి మైండ్ షార్ప్ ఉంటుంది. ఆల్బర్ట్ ఐన్స్టీను ముసలిగైనా కూడా ఆ మైండ్ అట్లే ఉంటుంది.
కాబట్టి శరీరాన్ని అడ్మైర్ చేసిన వాళ్ళు ఏదో ఒక రోజు నిరాశ నిరాశ పడక తప్పదు. ఎందుకంటే వాడి శరీరం వాడికి ధోకా చేస్తుంది, ఎదుటి వ్యక్తి శరీరం కూడా ధోకా చేస్తుంది. కానీ ఇంటెలిజెన్స్ని చూసేవాడు, తత్వాన్ని చూసేవాడు, లేదా తనలో ఉన్న ఒక నాలెడ్జ్ని చూసేవాడు, ఎదుటి వ్యక్తిలో ఉన్న అవే క్వాలిటీస్ని చూసినప్పుడు దానికి లాంజివిటీ ఎక్కువ ఉంటుంది. అంటే వాడు బతికినంతకాలం ఆల్బర్ట్ ఐన్స్టీన్ అడ్మైర్ చేయొచ్చు, వాడు బతికినంతకాలం రమణ మహర్షిని అడ్మైర్ చేయొచ్చు, బతికినంతకాలం ఇట్లాంటి గ్రేటెస్ట్ ఫిలాసఫర్స్ ఎందరెందరో ఉన్నారు, తత్వకారులు ఉన్నారు, భాష్యకారులు ఉన్నారు, శతకాలు రాసిన ఉన్నారు, పుస్తకాలు రాసిన కృష్ణశాస్త్రి, దేవులపల్లి కృష్ణశాస్త్రి ఎలా ఉంటాడో ఎవరికి తెలుసు? కానీ అతను రాసినటువంటి ఆ కృష్ణపక్షం, ఆ పోయిటరీ బ్యూటిఫుల్గా ఉంటుంది. మేఘ సందేశంలో రమేష్ రమేష్ నాయుడు కంపోజిషను మీరు అంటే చాలామందికి ఆ పద్యాలు ఉంటాయని కూడా తెలియదు. ఏ సీమల ఏమైతినో ఏకాకిని నా ప్రియా, ఏకాకిని నా ప్రియా, ఏలాగి వియోగాల వేగేనో నా ప్రియా, ఏలాగి మేఘమాసమేగేనో ప్రియా ప్రియా ప్రియా, ఘడియ ఘడియ యొక యుగమై కదలదు సుమ్మి, ఎదలోపల నీ రూపం చెదరదు సుమ్మి, పడి రావాలంటే వీలు పడదు సుమ్మి, వీలు పడదు సుమ్మి. ఇది కృష్ణశాస్త్రి రాసింది. ఇప్పుడు ఈ పద్యం ముసలిగవుతుందా? ఎప్పటికి కాదు. ఈ సాహిత్యంలో ఉన్న అందం ముసలిగవుతుందా? సాహిత్యం యొక్క అందం ఎప్పుడు నిత్య యవ్వనంగా ఉంటుంది అన్నట్టు. సో సాహిత్యం అనేది నిత్యనూతనమైంది. అందులో ఇంకోటి రాశారు, దారులన్నీ మూసే దశ దిశలు ముంచెత్తే నీరంద భయరాంధకార జీమూతాళి ప్రేయసీ ప్రేయసీ ఎరగిపోయింది వేళ ఆగమ్య తమస్విని గర్భకుహరాన తమస్విని గర్భకుహరాన. ఈ పద్యాలు నా ప్రతి గర్ల్ ఫ్రెండ్కి పాడినిపించినది. ఒక కృష్ణశాస్త్రి లాగా ఫీల్ అయి పాడాను. గొప్పగా పాడలేదు కానీ అందంగా పాడాను. దానికి ఏకైక కారణం ఏంటంటే, ఒక వ్యక్తి శరీరం అనేది ఏదో ఒకరోజు సంకనాకిపోవచ్చు, ముడతలు పడిపోవచ్చు, కదలకుండా అయిపోవచ్చు, చిక్కి శల్యం అయిపోవచ్చు, కదలకుండా అట్లా ఒక డెడ్ బాడీలా మారిపోవచ్చు. కానీ ఆ మనిషి నుంచి కనుక సృజనాత్మకత వస్తే దానికి మన్నిక కొంతకాలం ఉంటుంది, శరీరం కంటే ఎక్కువ. ఇప్పుడు సెకండ్ కేటగిరీలో ఎవరు వస్తారు? రచయితలు వస్తారు, సైంటిస్టులు వస్తారు.
తర్వాత ఫిలాసఫర్స్ వస్తారు. వీళ్ళ యొక్క ప్రభ అంటే వీళ్ళకున్న వాళ్ళ వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్కు ఉన్నటువంటి అందం అట్లీస్ట్ ఒక హండ్రెడ్ ఇయర్స్ ఉంటుంది భూమి మీద. ఇప్పుడు ఒక వందేళ్ల క్రితం పాటలు పాడిన వాడిని మనం మర్చిపోతాం, ఇప్పుడు పాడేవాడిని గుర్తుపెట్టుకుంటాం. ఇప్పుడు మనకు చిత్ర ఇష్టం, ఆఫ్టర్ టూ హండ్రెడ్ ఇయర్స్ చిత్ర ఉండకపోవచ్చు. అంటే చాలామంది సృజనాత్మకత ఉన్నవాళ్ళు, కళాకారులు వాళ్ళని రిప్లేస్ చేస్తారు. ఇంకా ఇప్పుడు ఇంటర్నెట్ ద్వారా అంతర్జాతీయ స్థాయి కళాకారులు మనకు లైఫ్లోకి వస్తున్నారు కాబట్టి ఎందరెందరో రకరకాల భాషల్లో పాడే ఎందరెందరో కళాకారులు మనం మన మైండ్లో చోటు సంపాదించుకుంటారు. ఇప్పుడు శరీరాన్ని చూసి అడ్మైర్ చేసేవాళ్ళు శరీరాన్ని కాకుండా మనస్సుని, అంటే దాని యొక్క ఇంటెలిజెన్స్ని, దాంట్లో ఉన్న సృజనాత్మకతని చూసి అడ్మైర్ చేసేవాళ్ళు ఈ రెండో కేటగిరీ. వీళ్ళు డిసప్పాయింట్ అయ్యే అవకాశం తక్కువ. చనిపోయే వరకు ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి అందాన్ని కాకుండా ఆ అమ్మాయి యొక్క ఇంటెలిజెన్స్ని నిజంగా అడ్మైర్ చేస్తే, నువ్వు అడ్మైర్ చేసే ఆ వ్యక్తి డెత్ బెడ్ మీద ఉన్నా సరే ఆమెకుండే ఆలోచనలు ఇంటెలిజెంట్గానే ఉంటాయి కాబట్టి ఆమె ఇప్పటికీ నీకు నిత్య యవ్వనంగా, నిత్య నూతనంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీనికి ఆవల మూడోది ఉంది. ఇప్పుడు ఫస్ట్ నువ్వు అట్రాక్ట్ అవ్వడానికి రీజన్ శరీరం రీజన్ ఉంది. సెకండ్ది నువ్వు అట్రాక్ట్ అవ్వడానికి కారణం ఒక పాట, లేకపోతే ఒక సాహిత్యం, లేకపోతే ఒక ఒక ఆవిష్కరణ. మూడోది ఏంటంటే అట్రాక్ట్ అవ్వడానికి రీజనే లేదు. ఇప్పుడు రమణ మహర్షి చూడ్డానికి అందంగా ఉండడు అస్సలు. నిజానికి రమణ మహర్షి ఒక గొప్ప వ్యక్తి అని తెలియని వాడికి నువ్వు రమణ మహర్షిని చూపిస్తే మేబీ మాదన్నపేట మార్కెట్లో కూరగాయలు అమ్ముకునే వాళ్ళ ఉంటాడు, అంతే. అంతకుమించి ఏముండదు అసలు. ఇప్పుడు మనకు ఆయన గొప్పగా అనిపించడానికి కారణం ఈ వందల మంది చెప్పడం వల్ల, ఆయన కళ్ళలో కాంతి, ఆయనలో ఒక ప్రభావం వెలిగిపోతుంది, ఇదంతా నీకు చెప్పడం వల్ల అట్లా అనిపిస్తుంది. నిజంగా నీ కళ్ళు ఉంటే అందరిలో అదే కనిపిస్తుంది యాక్చువల్లీ. సో నువ్వు గుడ్డి ముండవాడుకు కాబట్టి నీకు నీకు ఓన్లీ ఆయన ఒక్కర్లే కనిపిస్తుంది. సో రమణ మహర్షి అనే వ్యక్తి అందంగా ఉండడు చూడ్డానికి ఫిజికల్గా, అలాగని గొప్ప ఇంటలెక్చువల్ ప్రాపర్టీ కూడా లేదు, గొప్ప పాటలు రాయలేదు, లేకపోతే ఇప్పుడు రజనీష్ లాగా గొప్ప ప్రసంగాలు వేయలేదు, లేకపోతే ఉద్యమాలు చేయలేదు, ఏం చేయలేదు. సో మరి అట్లాంటి వాడికి అట్రాక్ట్ అయ్యేవాడు దేనికి అట్రాక్ట్ అవుతున్నాడంటే, ఈ ప్రపంచంలో, ఈ ప్రకృతిలో కొన్ని సంవత్సరాలు మనుగడలో ఉండే శరీరానికంటే ఒక శతాబ్దం మనుగడలో ఉండే ఇంటెలిజెన్స్ లేదా ఇంటలెక్చువాలిటీ లేదా క్రియేషను లేదా డిస్కవరీ, వీటికంటే కొన్ని లక్షల సంవత్సరాలు ఎటర్నల్గా ఉండేది నిశ్చలత్వం.
స్టెబిలిటీ అంటే ఒక వ్యక్తి లోపట నువ్వు నిశ్చలత్వాన్ని గుర్తించినావు అనుకో, నిశ్చలత్వం అనేది రెండు ఆస్పెక్ట్స్ ఉంటాయి దానికి. ఒకటి, చనిపోయి కదలకుండా పడి ఉన్నది నిశ్చలంగా ఉంటుంది, ఒక డెడ్ బాడీ. రెండవది, పరిపూర్ణ సజీవంగా ఉన్నది కూడా నిశ్చలంగా ఉంటుంది అన్నమాట. దీనికి ఎవరైనా ఎగ్జాంపుల్ కావాలంటే భూమిని చూసుకోవచ్చు. అది ఫుల్ తిరుగుతుంది కానీ చాలా స్టిల్గా ఉంది. ఒక బొంగరాన్ని తిప్పితే ఆ బొంగరం హఠాత్తుగా ఒకసారి సైలెంట్ అయిపోయి నిలబడుతుంది అట్లా. దాన్ని మనం తెలుగులో అంటాం కూరుకు పట్టింది బొంగరం అంటే అట్లా నిలబడ్డది అంతే. అది ధ్యానం యొక్క పరాకాష్ట. అంటే నువ్వు తిరుగు, నువ్వు పరిగెత్తు, నువ్వు మాట్లాడు, నువ్వు ఏమన్నా చెయ్యి, ఎదుటి వ్యక్తికి మాత్రం నీలో ఉన్న నిశ్చలత్వమే కనిపిస్తుంటుంది అన్నట్టు. నీ శరీరం కనబడదు, నీ యొక్క మనస్సు కనబడదు, నీ స్టెబిలిటీ కనిపిస్తుంది. సో రమణ మహర్షిలో నాకు కనబడేది నిశ్చలత్వం. అంటే నా నిశ్చలత్వంలో నుంచి నేను ఆయన నిశ్చలత్వాన్ని చూస్తా. సో ఇప్పటి వరకు ఒక వ్యక్తిగా నేను ఒక శరీరాన్ని లైక్ చేయలేదు. శరీరాన్ని లైక్ చేశాను, దాన్ని కౌగులించుకున్నాను, కానీ నేను పట్టుకున్నది మాత్రం నిశ్చలత్వాన్ని. సో నేను నిశ్చలత్వాన్ని కౌగిలించుకోలేను కనుక కొన్నిసార్లు శరీరాన్ని కౌగిలించుకోవాల్సి వచ్చింది. కొందరు క్రియేటివ్ పీపుల్ని కలిసినప్పుడు ఆ క్రియేటివిటీని ముద్దు పెట్టుకోలేను కనుక ఆ క్రియేటివిటీ ఉన్న ఆ శరీరాన్ని ముద్దు పెట్టుకోవాల్సి వచ్చింది. సో నిశ్చలత్వంలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఆ నిశ్చలత్వం కాళ్ళు మొక్కలేను కనుక సో ఆ నిశ్చలత్వం ఎవరిలో ఉందో ఆ వ్యక్తి కాళ్ళు మొక్కాల్సి వచ్చింది. సో నిశ్చలత్వానికి సృజనాత్మకతకి కనబడేది ఆధారం శరీరమే. కానీ శరీరాన్నే నమ్ముకుంటే నువ్వు డిసప్పాయింట్ అవుతావు. ఒక వ్యక్తి శరీరాన్ని, ఒక అమ్మాయి శరీరాన్ని చూసావా, విదిన్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నీ ప్రేమ డిసపేర్ అయిపోతుంది. ఎప్పుడైతే ఆ అమ్మాయి బ్రెస్ట్ నువ్వు అనుకున్నట్టు నిలబడలేదో, ఎప్పుడైతే ఆ అమ్మాయి పొట్ట సాగిందో, ఎప్పుడైతే ఆ అమ్మాయిలో ఉండే ఆ యవ్వనపు కాంతి పోయిందో, నువ్వు ఆమెకు రెస్పెక్ట్ ఇయ్యవు. అదే జరుగుతుంది ఇప్పుడు. అందంగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకునేవాడు, అందాన్ని చూసే చేసుకునేవాడు ఏదో రోజు ఆ అమ్మాయిని వదిలేస్తాడు. అట్లా కాకుండా నాకు అమ్మాయి అందంగా ఉన్నా పర్వాలేదు, అందంగానే ఉంది, కానీ ఆ అమ్మాయి పాట అంటే ఇష్టం నాకు, ఆ పాట కోసం చేసుకునే అనేవాడు చచ్చిపోయే వరకు ఆ అమ్మాయితో ప్రేమలో ఉండొచ్చు. అంటే ఆ అమ్మాయి పక్షవాయువు వచ్చి బెడ్ మీద పడ్డా కూడా రా రా రాజీవ నేత్ర అంటే వాడు వాళ్ళు ఒళ్ళు పులకరించిపోతుంది వాడికి. అట్లాంటి కపుల్ని నేను చూశాను. మూడవది ఏంటి, ఆ అమ్మాయి చాలా అందంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆ అమ్మాయి గొప్పగా పాడొచ్చు, పాడకపోవచ్చు, ఆ అమ్మాయి సృష్టికర్త కావచ్చు, కాకపోవచ్చు, కానీ ఆ అమ్మాయిలో ఉండేటువంటి ఒక ట్రెమెండస్, ఏమంటారు దాన్ని, ట్రాంక్విలిటీ. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో ఒక బ్యూటిఫుల్ వర్డ్స్ ఉన్నాయి, ఈక్వలిబ్రియం, ట్రాంక్విలిటీ, తర్వాత ఒక ఎక్స్ట్రీమ్ స్టెబిలిటీ. అలాగని అది నిశ్చ డెడ్ చనిపోయే మృత స్థితిలో లేదు, పరిపూర్ణ సజీవ స్థితిలో ఉందన్నమాట. అది ఎవరిలో అయితే కనబడుతుందో అది వెరీ రేర్.
అట్లాంటి వాళ్లతో నీకు సంబంధం ఏర్పడ్డప్పుడు ఇక జీవితకాలం పోదు, కొన్ని జనరేషన్స్ పోదు. నువ్వు కనుక కొన్ని లక్ష సంవత్సరాలు ఈ భూమి మీద కనుక పుడితే ఉంటే ఆ వ్యక్తితో సంబంధం ఎప్పటికీ తెగిపోదు అనమాట. ఇప్పుడు మీరన్న పాయింట్కి వస్తున్నా, ఏది? స్వరపేటిక నీకు ప్రకృతి ఇచ్చింది. సో నువ్వు ప్రకృతి ఏని దాన్ని క్రియేట్ చేసుకోలేవు. ఫర్ ఎగ్జాంపుల్, నీ ముక్కు ఇలా ఉంది, ఇంకో ఎన్టీఆర్ ముక్కులా చేసుకోలేవు, దానికి సర్జరీలు గిర్జరీలు కావాలి. మైకేల్ జాక్సన్ అట్టే చచ్చిపోయిండు. మైకేల్ జాక్సన్ చంపింది వాళ్ళ డాడీ. చాలామందికి తెలియదు. చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ డాడీ నిరంతరం వాడిని కించపరిచేటోడు, నీది బండ ముక్కు, నీది బండ ముక్కు, నీది బండ ముక్కు అని. అది ఎంత నాటకపోయిందంటే చనిపోయే వరకు ఆ ఒక్క ఆలోచనతోనే బతికాడు మైకేల్ జాక్సన్. తను బయటకు వస్తే తన ముక్కు గురించి ఏమనుకుంటున్నారనే ఆలోచన ఉండేది. తన పాటలు సెకండరీ అయిపోయినాయి, తన డబ్బు సెకండరీ అయిపోయింది, తను కట్టున్న పెద్ద building mansion secondary, everything became secondary. Just ముక్కు ముక్కు ముక్కు. ఆ ముక్కుకి ఎన్ని సర్జరీలు చేయించుకున్నాడు, చివరికి ఆ ముక్కే చంపేసిన వాడు.
ఇది నాకు తెలియదు.
సో ముక్కు జాక్సన్ ఆయన, మైకేల్ జాక్సన్ కాదు. ఇది రియల్. ఇది చాలామంది హీరోయిన్లు ఇప్పుడు ఫేస్ లిఫ్ట్ చేయించుకుంటారు, ముక్కులు సర్జరీ చేయించుకుంటారు. ప్రతి ఒక్కరు ఎవ్వరికీ వాళ్ళకి సహజంగా వచ్చిన దాన్ని అంగీకరించే మానసిక శక్తి సమాజానికి లేదు. అసలు ఫేర్ అండ్ లవ్లీ చేసుకునే ప్రతి ఒక్కరు వాళ్ళకి వాళ్ళు ధోకా చేసుకుంటున్నారు. Because వాడు వాడి ఆమె ఆమె అందాన్ని గుర్తిస్తలేదు, ఇంకేదో చేస్తే తప్ప నేను అందంగా ఉండను అనుకుంటున్నాడు. అది ఒక పెద్ద టాపిక్, డిస్కస్ చేయొచ్చు. సో స్వరపేటిక అనేది నీకు ఇన్హెరిటెంట్గా రావాల్సిందే. సో ఆల్రెడీ నీకు ప్రకృతి ఇచ్చినటువంటి ఆ గిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని గుర్తించిన వాడు రియల్గా క్రియేటివ్ పర్సన్. నీకు స్వరపేటిక చాలా బాగుంది, చక్కటి గొంతుంది, ఎరా నాన్న అని అంటే జగ్గయ్యలాగా. ఇప్పుడు జగ్గయ్య గొప్పోడు ఎందుకు? ఆ స్వరపేటికను వాడుకొని దాన్ని ఒక దాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ఒక సినిమాలో సక్సెస్ అయ్యిండు. ఆ గొంతు ఇప్పటికీ మనకు గుర్తుంటుంది. కానీ అదే జగ్గయ్య దాన్ని గుర్తించకుండా ఇప్పుడు చేపల మార్కెట్లో ఏ చేపలు చేపలు అనుకుంటున్నాడు అనుకో, అంటే ఒక అద్భుతమైన గాడ్ గిఫ్ట్ లేదా నేచర్ గిఫ్ట్ వేస్ట్ అయిపోయిందని అర్థం, హండ్రెడ్ పర్సెంట్. సో అట్లనే ఒక వ్యక్తి పొడుగు ఉంటాడు, వాడు ఆ వ్యక్తిని దాన్ని గుర్తిస్తే వాడు బాస్కెట్బాల్ ప్లేయర్ అవుతాడు, లేకపోతే సెక్యూరిటీ గార్డ్ అవుతాడు. వాడు గుర్తించాలి దాన్ని. అలాగే ఒక అమ్మాయికి చక్కటి అందం ఉంది, దాన్ని గుర్తిస్తే ఆమె హీరోయిన్ కావచ్చు, ఒక ఫ్యాషన్ డిజైనర్ కావచ్చు. గుర్తించకపోతే ఒక మామూలు సాదా సీదా స్టూపిడ్ ఏమంటారు తాంత్రం క్రియేట్ చేసి ఒక హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ హౌస్ వైఫ్గా మిగిలిపోవచ్చు. అలాగే ఒక వ్యక్తి ఒక వ్యక్తికి ఏమంటారు బలమైన అంటే గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నాయి, అది వాడి బ్రెయిన్ యొక్క అరేంజ్మెంట్ని బట్టి వాడి మైండ్ అట్లా ఆలోచిస్తుంటుంది. మరి అందరికి అటువంటి ఆలోచనలు ఎందుకు రా, వాడు ఒక్కడికి ఎందుకు వస్తుంటే because of brain arrangement. అంటే ఒక ఒక పిడికిల్లో నువ్వు కనుక చపాతి ముద్ద పిసికితే, నువ్వు ఇట్లా చేయి ఓపెన్ చేస్తే ఆ చపాతి ముద్ద గీతలు పడతాయి నీ పిడికిలు ఉన్నట్టుగా. సో స్కల్ అనేది పిడికిలు అనుకుంటే ఆ స్కల్ నిర్మాణాన్ని బట్టి దానిలో బ్రెయిన్ అనేది చపాతి ముద్దలాగా మారుతుంది. అందుకే చిన్నగా ఉన్నప్పుడు ఒకటే దిక్కు పడుకోబెట్టరు, అప్పుడు బ్రెయిన్ లోపల ఒత్తుకపోతుంది.
ఇప్పుడు ఈ సమాజంలో ఉన్న రకరకాల ఇన్ఫ్లుయెన్స్ వల్ల అందరి దమాకులు ఉతకపోయినాయి. మానవ సమాజం ఆలోచించడం మానేసింది. ఇప్పుడు మనిషికి ఉన్న హయ్యెస్ట్ గోల్ ఏందయ్యా అంటే డబ్బు సంపాదించాలి, సొంతిల్లు కట్టుకోవాలి, నా కొడుకుల్ని ప్రయోజకుల్ని చేయాలి, కొంచెం పుణ్యం సంపాదించుకోవాలి, స్వర్గంలో దేవుని పక్క సీటు నేను కన్ఫర్మ్ చేయించుకోవాలి. ఇంతే. ఇంతకు మించి ఈ మానవాళికి అంటే దాదాపు నైంటీ పర్సెంట్ పీపుల్కి ఏం తెలియదు. They are just living like logs, అంటే మొద్దుల్లాగా అట్లా బతికేస్తుంటారు. సో ఎవరైతే ప్రకృతి ఇచ్చినటువంటి ఆ క్వాలిటీస్ని గుర్తిస్తారో ఆ గుర్తించే తత్వం ఇంటెలిజెన్స్. ఎస్, నాకు మంచి వాయిస్, ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గుర్తించండి, నాకు మంచి వాయిస్ ఉంది. ఇప్పుడు ప్రకృతి నాకు ఇచ్చిన క్వాలిటీ ఏంది ఒక వ్యక్తి అంటే, నేను ఎక్కువ పరిగెత్తకూడదు, ఎక్కువ హార్డ్ వర్క్ చేయొద్దు అనేది నా నేచర్. నాకు ఒక సర్టెన్ ఫిజికాలిటీ ఉంది, నాకు సర్టెన్ అందం ఉంది, దీన్ని ఆర్గనైజ్ చేసుకుని నేను బతికేస్తున్నా భూమి మీద. నన్ను నేను కించపరచుకోవట్లే. ఈ మాత్రం శరీరం ఉంది, ఈ మాత్రం కళ్ళు ముక్కున్నాయి, ఈ మాత్రం చేతులు ఉన్నాయి, ఈ మాత్రం నా చుట్టుపక్కల వాతావరణం ఉంది, ఎడారులు లేవు, ఏమీ లేవు. సో ఎవ్రీథింగ్ is beautiful. నాకు ఏవైతే వచ్చాయో అవి చాలు, ఇంతకు మించి నేనేం కోరుకోవట్లేదు. సో ఏది ఉందో దాన్ని అంగీకరించి దాన్ని ఎలా వాడుకుంటే బాగుంటుంది అని అనుకునే వాళ్ళనే మనం డిస్కస్ చేస్తున్నాం. ఈ దీస్ ఈ డిస్కస్ చేసే వాళ్ళంతా ఫస్ట్ అండ్ సెకండ్ కేటగిరీకే వస్తారు, మూడో కేటగిరీకి సంబంధం లేదు. అంటే అందాన్ని గుర్తించిన వాడు ఒక రంగంలో సెటిల్ అవ్వచ్చు, తెలివిని గుర్తించిన వాడు ఇంకో రంగంలో సెటిల్ అవ్వచ్చు. వీళ్ళతో వీళ్ళతోనే ఈ సమాజం నడుస్తుంది. నేను చెప్పిన మూడో కేటగిరీ ఏమిటి? స్టెబిలిటీ. ఈ ముగ్గురికి ఉంది అది, కానీ ఇద్దరు దాన్ని గుర్తించరు. ఎందుకంటే అది ప్రకృతి ఇచ్చింది కాదు, అదే ప్రకృతి, ప్రకృతి ఇచ్చింది కాదు అది. సో అందం ప్రకృతి అంటే జెనెటిక్స్ ద్వారా రావచ్చు, లేదా నీకు తెలివి సర్కమస్టాన్సెస్ రావచ్చు. కానీ నిశ్చలత్వం అనేది ప్రకృతి యొక్క ఒకానొక ఎక్స్ట్రీమ్ ఎక్స్ప్రెషన్. దానికి ఎగ్జాంపుల్ కావాలంటే ఈ నిరంతరం తిరిగే